సహజంగా ఆలోచన చేయండి, తల్లిదండ్రులుగా మనం మన పిల్లలు కాస్త త్రోవ తప్పుతున్నారు అంటే ఏం చేస్తాం? శిక్షిస్తామా, శిక్షించమా? ఏమండి, మన పిల్లలు మాట వినకుండా మన మాట దాటి వెళ్ళిపోతున్నారు అంటే ఏమండి, తల్లిదండ్రులుగా మనం మన పిల్లలు మన మాటను ధిక్కరించి మనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు, చెడిపోతున్నారు, పాడైపోతున్నారు, వాళ్ళ తీరు కొంచెం మారిపోయింది, వాళ్ళ విధానం కొంచెం లోక సంబంధంగా కలిసిపోయింది అనుకున్నప్పుడు తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తాం? కాస్త శిక్షణలో వారిని పెడతాం, మందలిస్తాం, గద్దిస్తాం. కొన్నిసార్లు సామెత గ్రంథంలో చెప్పినట్లుగా బెత్తం కూడా వాడతాం. హల్లెలూయా. బెత్తం వాడకపోతే కుమారుడు తండ్రికి ఎలా అయిపోతాడంట? విరోధుడి విరోధైపోతాడు, దుర్భిషుడైపోతాడు, మాట వినని వాడైపోతాడు, విరోధంగా ప్రవర్తించేవాడుగా మారిపోతాడు. హల్లెలూయా. ఇప్పుడు ఒక తల్లిదండ్రులుగా మనమే మన పిల్లల విషయంలో మాట వినకపోతే, చేదాటిపోతుంటే, ధిక్కరిస్తుంటే, మొండితనం చూపుతుంటే, ఏమంటే తిరుగుబాటు చేస్తుంటే, వారు మంచి కోరి, వారు మేలు కోరి, వారు దీవెన కోరి మనం ఏం చేస్తామంటే కాస్త శిక్షణ కలగజేస్తాం. హల్లెలూయా. గద్దిస్తాం, హెచ్చరిస్తాం వారిని. ఇదిగో బెత్తం వాడి నువ్వు సరిగ్గా లేకపోతే మాత్రం ఇదిగో ఎలాగా ఉంటదిరా అంటూ కూడా మనం చేస్తాం. హల్లెలూయా. దేవుడు అదే అంటున్నాడు, వారి ప్రవర్తన బట్టి నేను వారిని శిక్షిస్తాను, ఎందుకంటే నేను పరలోకపు తండ్రిని, వారు నా స్వజనులు. ఏమండి, వారు నేను ఏర్పాటు చేసుకున్న నా జనం కనుక నేను వారిని కొట్టేదను, నేను వారిని చీల్చివేసేదను. అయినా వారు మనస్సు త్రిప్పుకొని నా యొద్దకు వస్తే గనక, హల్లెలూయా, వారు మనస్సు త్రిప్పుకొని వారి ప్రవర్తన మార్చుకొని నా యొద్దకు వస్తే శీఘ్రముగా వారు నన్ను వెతుకుదురు. వెతికితే